బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో. పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
నా పేరు గంగమణి, నేను నసురుల్లాబాద్ గ్రామం. మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ చాలా సంబరాలుగా జరుపుకుంటారు. మన బతుకమ్మ పండుగ కూడా మన తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించారు. ఈ పండగకి అందరూ ఆడపడుచులు వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్తారు. మళ్ళీ ప్రతి ఒక్కరు కొత్త బట్టలు కొనుక్కొని రకరకాల పూల పూలతో బతుకమ్మల్ని పేరుస్తారు. ఇది అమావాస్య నుంచి బతుకమ్మలు తొమ్మిది రోజులు స్టార్ట్ అవుతాయి. రోజుకు ఒక బతుకమ్మగా స్టార్ట్ అవుతాయి. ఎంగిలి పూల బతుకమ్మ నుంచి రోజుకు కూడా రోజు రోజు కూడా రకరకాల పూలతో పేర్చుకొని కొత్త బట్టలు కట్టుకొని పాటలతో, పాతకాలం పాటలు పాడుకుంటా అయినా చప్పట్లతో కానీ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. ఇంతకుముందు ప్రభుత్వం బతుకమ్మ పండగని చా అంటే ఊరూరిగా నా రాష్ట్ర పండగ కూడా గుర్తించారు. బతుకమ్మ పండగని చాలా సంబరంగా చేసుకుంటున్నారు అందరూ, సంతోషంతో అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు బతుకమ్మ పండగలో. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా, అంటే అమ్మలు అమ్మమ్మల వరకు కూడా బతుకమ్మలు ఆడుకునే హ్యాపీనెస్ వాళ్ళకు కలిగింది మన రాష్ట్రంలో. సంవత్సరాల కిందట రజాకారులు పరిపాలించారు. ఆ ఆ టైంలో మనం పండగలు ఏవి కూడా స్వేచ్ఛగా చేసుకోలేకపోయినాం. మన ఈ పండగలన్నిటి కోసము చాలా కష్టపడి అమరవీరులు మనకు పండగల్ని ఇచ్చారు. అందుకే ఇప్పుడు చాలా సంతోషంగా ఈ బతుకమ్మ పండగలు జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది మాకు. పండగ రాగానే చాలా ఉత్సాహం, అందరు పూలు తెచ్చుకోవడం, రకరకాల పూలతో బతుకమ్మలు పేర్చుకోవడం చాలా హ్యాపీగా ఉంది. పండగలు చేసుకోకపోయే వాళ్ళం. ఈ అమరవీరులు మమ్మల్ని ఈ రజాకారుల నుంచి మేలు కలిపిన తర్వాత పండగలు చక్కగా చేసుకుంటున్నాము. అందరు చాలా సంతోషంగా ఉంటుంది.
ధన్యవాదములు.
తెలంగాణ ఆప- ఆడపడుచులందరికీ అట్ల బతుకమ్మ శుభాకాంక్షలు. పూలతో అలంకరించి బతుకమ్మ సంబరాలలో ఈ రోజు అట్ల బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్న ఆడపడుచులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర సమితి తరపున కోరుకుంటున్నాను శుభాకాంక్షలు. జై తెలంగాణ. ఆడపడుచులందరూ పూలను సేకరించి, రంగురంగుల పూలను సేకరించి బతుకమ్మగా పేర్చి అందరూ క- కలకలిసి ఆ- అమ్మ ఆడపడుచులందరూ అమ్మ తల్లిగారింటికి వచ్చి ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యంత అరుదైన పండగ, పూల పండగ. ఈ మన దేశంలోనే, ప్రపంచంలోనే బతుకమ్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో అత్రి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.